హాయ్ అండి, ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా వేసుకోవాలనేది చూద్దామండి. మేము స్టార్టింగ్ అయితే ఈ మూడు పీసులు కలిపేసేసి మేము ముందుగానే స్టిచ్చింగ్ చేసేసామండి. మీకు ఈ స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపించడం కుదరకపోయింది. చూడండి, ఇట్లా మనం పై పార్ట్ అనేది ఇట్లా వేసుకొని మనం ఎక్స్ట్రా రెండు పీసులు కింద మనం స్టిచ్చింగ్ చేసి పెట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి మనం ఈ జాయింట్ చేసుకుందాం.
రౌండ్ క్రాస్ కనుక ఇది సైడ్కి వస్తుంది.
రౌండ్ క్రాస్ కాబట్టి అండి ఇప్పుడు ఇట్లా క్రాస్ ఉన్నది ఈ సంక వైపు వేసుకోవాలి. ఇది నార్మల్ జాకెట్ అండి. లైనింగ్ జాకెట్ అయితే కనుక దానికి ఇంకోలాగా ఉంటుంది. రెండు షేప్ బెల్ట్లు కలిపి ఒకేసారి స్టిచ్చింగ్ చేసేసుకోండి. అంటే దారం ప్రతిసారి కట్ చేయడం అట్లా లేట్ అవుతుంది అనమాట వర్క్ మనకి.
ఇది ఖర్చు కనపడకుండా వేసుకుంటున్నాం అని చెప్పి
చూడండి, షేప్ బెల్ట్ అనేది మనకు ఖర్చు కనిపించుకోకుండా మనం ఫ్రంట్ పార్ట్ని అట్లా రౌండ్గా మనం చుట్టలా చుట్టుకొని ఇటు నుంచి ఇప్పుడు చూడండి ఈ సైడ్ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు దీనికి అటాచ్ చేసేసి స్టిచ్చింగ్ చేసుకోవడమే.
ఇది
మనకు అప్పుడు ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోద్దండి, ఖర్చు పైకి కనిపించదు ఇక మనకి.
ఈ క్రాస్లో ఇలా డాట్స్ పెట్టు.
చూసారు కదా, ఖర్చు అనేది అసలు ఏమీ కనిపించట్లేదు. చూడండి, లోపల వైపు కానీ బయట వైపు కానీ ఎక్కడా ఖర్చు అనేది ఎవరికి కనిపించదు అనమాట. ఇప్పుడు ఇంకో షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ చేసుకుందామండి.
దారం ఎందుకని పద్దా దిగుతుంది?
తగట్లేదమ్మ, జారిపోతుంది. క్రాస్గా ఇలా
ఇట్లా డాట్స్ పెట్టుకోండి మధ్య మధ్యలో. దాన్ని రివర్స్గా అట్లా తిప్పుకుంటే కనుక ఇక మీకు ఖర్చు అనేది కనిపించదండి. ఇప్పుడు షేప్ బెల్ట్ మనం కుట్టుకున్న తర్వాత అండి దానిపైన మనం కుట్టేసుకొచ్చుకోవాలి,
వేసుకుంటే నీట్గా ఉంటుంది.
నీట్గా ఉంటుంది అప్పుడు వేసుకుంటే కనుక. చూసారు కదా, దీని ఎమ్మటే ఇట్లా కుట్టేసుకొచ్చుకోవాలి.
హెచ్చు తగ్గులన్నీ సెట్ చేసుకో.
ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్లు ఏమైనా ఉంటే కనుక నీట్గా కట్ చేసుకోండి. మన ఉక్సులు పట్టి వైపు కూడా లైట్గా కొంచెం క్రాస్గా కట్ చేసుకోండి షేప్ బెల్ట్ అనేది. చూడండి, రెండు ఉక్సులు పట్టి కాజా పట్టి రెండు సమానంగా వచ్చినాయా లేదా అనేది చూసుకోండి. చూసారు కదా, రెండు సమానంగా కరెక్ట్గా వచ్చినాయి. చూడండి, రెండు సమానంగా వచ్చినాయి. మనకి ఖర్చు కూడా అనేది ఎక్కడా బయటికి కనిపించుకోకుండా చాలా నీట్గా ఉంది చూడండి.